మహిళా శిశు అభివృద్ధి మంత్రిత్వ శాఖకు ఈసారి బడ్జెట్లో కేటాయింపులు పెంచారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి సవరించిన అంచనాల ప్రకారం ఇరవై మూడు వేల నూట ఎనభై రెండు పాయింట్ తొమ్మిది ఎనిమిది కోట్లను కేటాయించారు. ఇక రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి ఇరవై ఆరు వేల ఎనిమిది వందల ఎనభై తొమ్మిది పాయింట్ ఆరు తొమ్మిది కోట్లు చూపించారు. వీటిలో సక్షమ్ అంగన్వాడీ, పోషణ్ టూ పాయింట్ ఓ కింద అత్యధికంగా ఇరవై ఒక వేల తొమ్మిది వందల అరవై కోట్ల ఖర్చు చేయనున్నారు. పౌష్టికాహార లోపాన్ని అధిగమించి చిన్నారుల సంరక్షణను బలోపేతం చేసేందుకు ఈ నిధుల్ని వినియోగిస్తారు. ఎనిమిది కోట్ల మంది పిల్లలకు పౌష్టికాహారం అందడానికి, కోటి మంది గర్భిణులు, బాలింతలకు, ఇరవై లక్షల మంది కిశోరప్రాయ బాలికలకు ఈ పథకం కింద ప్రయోజనం లభించనుంది. వెనుకబడిన ప్రాంతాల్లో పోషకాహార పరంగా మద్దతిచ్చేందుకు కేటాయింపులు దోహదపడనున్నాయి. ప్రధానమంత్రి జన్జాతి ఆదివాసీ న్యాయ మహా అభియాన్ కింద నూట ఇరవై కోట్లు కార్పస్గా కేటాయించారు. ఇక మిషన్ వాత్సల్యకు గత బడ్జెట్లో ఒక వెయ్యి మూడు వందల తొంభై ఒక కోట్లు ఇవ్వగా, ఈసారి పదిహేను వందల కోట్లు కేటాయించారు. దుర్బల పిల్లలకు సురక్షిత వాతావరణాన్ని కల్పించడం దీని ముఖ్య ఉద్దేశం. సంస్థాగత, కుటుంబ ఆధారిత రక్షణ కల్పించడం, దత్తతను ప్రోత్సహించడం, అత్యవసర సందర్భాల్లో చిన్నారుల ఆచూకీని కనిపెట్టడం వంటి వాటికి ఈ పథకంలో చోటుంటుంది.